సాగుదాం బడి బాటల ఇక సాగుదాం, వేసక్కాల సెలవులకు టాటా చెప్పుదాం. మొదటి రోజు స్కూల్ అంటే ఏడు పొద్దురా, రేపటికి వెలుగు దివ్వెలవ్వాలిరా, మీరు రేపటికి వెలుగు దివ్వెలవ్వాలిరా. కొత్త బుక్కుల సంచి భుజానెయ్యరా, బడిగంట గొట్ట ముందే బడికి చేరరా. సాగుదాం అరరరే సాగుదాం, భలే భలే సాగుదాం, బడి బాటల ఇక సాగుదాం, వేసక్కాల సెలవులకు టాటా చెప్పుదాం. పొద్దుగాల బస్సు హారన్ మోత మోగగా, ప్రేమనంత మూటగట్టి సద్ది వంపురా, అమ్మ ప్రేమనంత మూటగట్టి సద్ది వంపురా. అక్షరాలు మింగి నువ్వు బతకాలిరా, దేశ భవిష్యత్తు మీ చేతుల్లరా, దేశ భవిష్యత్తు మీ చేతుల్లరా.